నిజామాబాద్లో ఎందుకన్నా జూబ్లీహిల్స్లో సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు కదా, కవిత గారు నిజామాబాద్లో పర్యటిస్తున్నారా?
27% 27 మందిని కేంద్ర కేబినెట్ లో తీసుకున్న మేము దాన్ని అప్రిషియేట్ ఎందుకు చేయట్లేదు కదా మీరు?
అలాగే దేవన్న గారు మీరు కూడా.
మీరు రిజర్వేషన్స్ కి మీరు కొంత నడుము బిగిస్తే తప్ప సాధ్యం కాదు.
ఒక నిమిషం అండి, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. మల్లేశ్వర్ గారు, వర్ధన్ గారు, ఒక నిమిషం, ఒక నిమిషం.
అన్న నేనేమంటున్నా, ఈ బీసీ రిజర్వేషన్ల విషయంలో రెండు పార్టీలు అవలంబించినటువంటిది మొత్తం కూడా ప్రజలను తప్పుదోవ పట్టించడం. కాంగ్రెస్ ఇచ్చినటువంటి 42% వాటా అనేటువంటిది శుద్ధ తప్పు. అది చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా వచ్చేటువంటి హక్కులు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే ఈ రాజ్యాంగంలో ఇంప్లిమెంటేషన్ చేసింది. ఇలా రాజ్యాంగంలో ఎక్కడ కూడా బీసీలకు 50% సీలింగ్ అనేటువంటి ఎక్కడ విధించబడలే.
Okay.
Supreme court సంబంధించినట్టు దాంట్లో విధించిండ్రు. ఇలా బీజేపీ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే నేనేమంటున్నా, ఈ రోజు మీరు ఎక్కడైతే అభ్యర్థిని పెట్టిలో అక్కడ బీసీ అభ్యర్థిని ఎందుకు పెట్టలేదు? బీసీల మీద ప్రేమ ఉంటే నిన్నగాక మొన్న జరిగినటువంటి బీసీ బంద్ జరిగితే ఇంత అడ్వకేట్ గా ఉన్నటువంటి ఈ రాష్ట్ర సంబంధించిన బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు, పూర్తిగా చట్టాలపైన అవగాహన ఉన్నట్టు రామచంద్రరావు గారు జీవో నెంబర్ 9కి ఎట్లాంటి చట్టబద్ధత లేనటువంటి జీవో నెంబర్ 9కి ఎట్లా మద్దతు ఇచ్చిల్లండి? బంధుకు ఇవాళ చంపేటోడే బంధుకు కాల్ చేసినట్టుగా అన్ని రాజకీయ పార్టీలు బంధుకు పిలుపునిస్తే ఆ బంధుకు మద్దతు ఇస్తే ఇవాళ బీసీలను పిచ్చలను చేసి చెవుల పూలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. నేనేమంటున్నా, ఇలా కేంద్రంలో బీజేపీ అనేటువంటి ఒక మైనార్టీ సర్కారు నడుపుతుంది. ఈ బుడబడాలుగా ఉన్నది మీ మెజార్టీ అనేటువంటిది. ఇలా చంద్రబాబు నాయుడు సమాజం మద్దతును మీ యొక్క ప్రభుత్వం అనేది నడిచేటువంటి పరిస్థితి ఉన్నది. నేనేమంటాను, ఈ ప్రాంతం నుంచి 8 మంది ఎంపీలు ప్రాతినిధ్యం వహిస్తారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఈ ప్రాంతం నుంచి ఉన్నారు, దాంట్లో ఒక బీసీ మంత్రి ఉన్నారు.
ఫస్ట్ మీ 34 మందిని రాజీనామా చేసేయమనండి.
మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఒక రాజీనామా చేసి ఒక రాజకీయ ఒత్తిడి క్రియేట్ చేయాలి కదా, రాజకీయ ఒత్తిడి క్రియేట్ చేయాలి, అది చేస్తలేరు అన్న.
మీరు మొన్నటి వరకు కవిత గారు ఇవాళ మీ టీఆర్ఎస్ పంచాయతీ తోటి బయటకు వచ్చేసి ఇవాళ చాలా పిచ్చి నీతులు చెప్తా ఉన్నారు.
ఇవాళ వరకు 12 సంవత్సరాల వీళ్ళ సమాజ పరిపాలనలో బీసీ మంత్రిత్వ శాఖ పెట్టలేనటువంటి దుర్మార్గమైనటువంటి చరిత్ర ఇవాళ బీజేపీది.
ఏమున్నాయి చెప్పండి.
Right right, okay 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 okay.
కేంద్రంలో BJP మంత్రిత్వ శాఖ ఎందుకు పెట్టలేదండి బీజేపీ?
Srikanth గారు, నేనేమంటున్నా అంటే కవితక్క గారు నిజామాబాద్ ఎంచుకున్నారు, ఓకే సరే, తన అత్తగారు తన ఎంపీగా ఎమ్మెల్సీగా అక్కడి నుంచి ప్రాతినిధ్యం.
ఇప్పుడు
జూబ్లీహిల్స్లో ఆమె పర్యటించవచ్చు కదా. ఇప్పుడు ఎలక్షన్ సమయంలో వాళ్ళు చెప్తున్నారు జూబ్లీహిల్స్ కేవలం పేరుకు మాత్రమే, కానీ అక్కడ పేదలు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు కదా, ఎందుకని జూబ్లీహిల్స్లో?
శ్రీనివాస్ గారు, ఇప్పుడు శ్రీనివాస్ గారు, ఇప్పుడు శ్రీకాంత్ తమ్ముడు ఒకటి సామాజిక తెలంగాణ అంశం కవితకి ఎత్తుకున్నది స్వాగతిస్తాం.
అన్న మేము ఒక రాజకీయ అన్న
నిన్న మీకు జనజాతరకు సంబంధించిందంటే ఒక్క విషయం కూడా సామాజిక అంశం మాట్లాడకుండా మళ్ళా తెలంగాణ ఉద్యమకారుల ముచ్చట మాట్లాడుతుంది. ఇప్పుడు దాంతో ఏంటంటే మీ ఇప్పుడు మీ చిత్తశుద్ధిని శంకించే పరిస్థితి
అయిపోయింది.
రైట్ రైట్ రైట్. మల్లేశ్వర్
రావద్దు కదా.
లేదన్న, ఇప్పుడు ఈ షెడ్యూల్ అంతా 4 నెలల షెడ్యూల్ అన్న.
గారు, మల్లేశ్వర్ గారు, మల్లేశ్వర్ గారు,
ఈ 4 నెలల షెడ్యూల్లో మేము సామాజిక తెలంగాణకు కట్టుబడి ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీలకు సామాజిక తెలంగాణ అనేటువంటిది ఒక రాజకీయ నినాదం, కానీ తెలంగాణ జాగృతికి అది నినాదం కాదు, సామాజిక తెలంగాణ అనేటువంటి మా విధానం అని చెప్పేసి స్పష్టంగా కవితక్క ప్రకటించింది.
right, okay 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 okay. Devaiah గారు, ఫైనల్గా బీసీల తరఫున జూబ్లీహిల్స్లో మరి చాలామంది బీసీలు నిజంగానే ఇక్కడ కూడా ఇబ్బంది పడుతున్నారు, పేదలంతా చాలామంది ఉన్నారు, వాళ్ళ కోసం మరి ఎలక్షన్స్లో ఎవరి తరఫున మీరు ప్రచారం చేయబోతున్నారు?
ఉప ఎన్నికలు వచ్చినాయంటే మూడు పార్టీలకు కూడా ఒక టాస్క్.
పెద్ద టాస్క్.
ఈ ఉప ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరే పార్టీ రాజకీయ రంగం అనేది బయటపడుతుంది అసలు. అయితే అంటే హామీలు ఇచ్చినది అయితేంది, రిజర్వేషన్ల విషయం అయితేంది, అక్కడ ఉన్న నియోజకవర్గంలో పేదవాళ్ళ బతుకుల గురించి ఆ వీళ్ళు ఇప్పుడు అందరు తిరుగుతారండి. నిజంగా నేనంటే అప్పుడు మునుగోడు చూశాను, అక్కడ హుజురాబాద్ చూశాను, మరి ఈరోజు ఈ జూబ్లీహిల్స్ కూడా చూస్తున్నాను. ఏదేమైనా కూడా ఈ రోజు అయితే రాష్ట్రంలో ఉన్న బీజేపీలో ఎంపీలైనా ఎమ్మెల్యేలైనా కూడా ఈ జూబ్లీహిల్స్ లో తిరుగుతున్నారు.
ఓకే, బీసీ నాయకులు ఏం చేస్తారు?
కాంగ్రెస్ పార్టీలో ఉన్న అందరూ
ఎవరికి ఓటు వేయాలని చెప్తారా చెప్పండి సార్.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈ 119 ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక జూబ్లీహిల్స్ లో తిరుగుతున్నారు కదా, అందరు కూడా ఆ బీసీల ఓట్లు అందరు ఓట్లు వేసుకొని చేసుకున్నారు కదా.
అవును అవును.
మరి వాళ్ళ కనీసం ఆ కాన్స్టిట్యున్సీ లో ఆ బీసీల బతుకులు మరి పేదవాళ్ళ బతుకుల గురించి ఆలోచించినప్పుడు ఈ బీసీలది కూడా రిజర్వేషన్ ఎట్లా చేయాలనేది కూడా వీళ్ళు ఆలోచించాలి కదా. తెలంగాణ అప్పుడు రావాలనుకున్నప్పుడు ఇప్పుడు ఇంత ముందుకు అంశం మాట్లాడుతున్నప్పుడు నిజంగానే వీళ్ళకి సిద్ధశుద్ధి ఉన్నట్టయితే మరి రిజైన్ చేయాలి అసలు అయితే.
ఓకే, రైట్.
ఎవరే కానీ ఎవరు ఏ బీసీల ఓట్లు కావాలనుకున్నట్లయితే బీసీలకు సపోర్ట్ చేయాలా.
వాళ్ళు బీసీల కోసం వాళ్ళు అవునండి, వాళ్ళు
బీసీ బంద్ నాడు ఒక్కడు ఎమ్మెల్యే వచ్చి కూడా ఎంతమంది వచ్చి బయట రోడ్డు మీద వచ్చినారు ఈ రోజు అయితే.
బీసీల ఓట్ల కోసం వాళ్ళు బీసీల ఓట్లు వేసుకొని వాళ్ళు రాజకీయంగా పదవులు అనుభవిస్తారు. దాంట్లో బీసీలకు దానికోసం రాజీనామా చేసేది అంత చైతన్యం మీరు తీసుకురావాలి ఆ బాధ్యత.
ఇప్పుడు 1947 జరుగుతున్నది ఏంటండి నాకు అర్థం కాదు.
Right, okay,
బీసీలకు ఎంతమందికి మంత్రిత్వ శాఖలు ఇచ్చినారు? ఇంతకుముందు శ్రీకాంత్ గౌడ్ అడిగినప్పుడు కూడా ఇప్పుడు ఈ కేంద్రంలో కూడా ఒక బీసీ ఆ కేంద్ర మంత్రి ఉండాలి కదా, అట్లా అంటే అక్కడ కనీసం పార్లమెంట్ లో కానీ అక్కడ మాట్లాడడానికి అయితే ఉంటది కదా.
right,
ఇక్కడ కూడా ఎంతమంది ఉన్నారు చెప్పండి?
మంత్రిత్వ శాఖనే లేదు
కాంగ్రెస్ పార్టీలో కూడా బీసీ మంత్రులు ఎంతమంది ఉన్నారండి ఈ రోజు అయితే? మరి ఈ రోజు ఇది నిజంగా చెప్తున్నా, ఈ 42% రిజర్వేషన్ ఎప్పుడు రాజ్యాంగ సవరణ అవుతుంది, బీసీల బతుకులు మారేది ఎప్పుడు, బీసీల రాజ్యాధికారంలో వచ్చేది ఎప్పుడు? ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ జూబ్లీహిల్స్ అయిపోయిన తర్వాత కూడా నేనైతే 42% ఇది కాదు అని కూడా ఎలక్షన్ పోతుందని అందరు అనుకుంటున్నారు.
right,
నేను అనేది కాదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజ్యాంగ సవరణ వేయకుండా 42% రిజర్వేషన్ ఇవ్వకుండా అయితే వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చినా కూడా బీసీలు అందరూ కూడా మేమంతా బహిష్కరిస్తామండి,
right,
అన్న.
ఓట్లు
right,
ఇంకో మాట అన్న,
బహిష్కరిస్తాం, స్థానిక ఎన్నికలు జరగనీయం కూడా.
okay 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 okay, right,
అసలైతే పార్టీలకు సిద్ధశుద్ధున్నట్టయితే BJP అయినా కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా కూడా 110 ఎమ్మెల్యేలు ఉండి ఈ ఉన్న ఎంపీలు అందరూ పోయి అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళండి, మేము బీసీ సంఘ నాయకులందరినీ మేము వస్తాం మీతో సపోర్ట్ గా, మాకు న్యాయం చేయండి.
right,
నేను ఈ రోజు ఒకటే అడుగుతున్నాను అండి, నేనేమంటున్నాను, రేపు పొద్దున భారతీయ జనతా పార్టీ కూడా జనగణనలో కులగణన జరిగినప్పుడు ఏ 29 రాష్ట్రాల్లో ఏ బీసీలు ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇవ్వాలండి. ఈ రోజు ఈ 42% లా ముస్లిం చేర్చడం మేము ఇవ్వమని ఇవన్నీ అడుగుతున్నారు కదా.
right, okay okay ఓకే దేవయ్య గారు, మీ డిమాండ్ ఈ వేదిక ద్వారా మరి అన్ని పార్టీల విషయంలో మరి అందరూ ఏకతాటిపైకి రావాలి. బీసీల ఓట్లు కాదు, బీసీల సంబంధించిన మరి రిజర్వేషన్ల అంశంలో కూడా కొట్లాడాలనే మరి ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఇది మరి ఇక ఇవాల్టి బిగ్ డిబేట్. చూస్తూనే ఉండండి 99TV.